నమస్కారం అందరికీ. మన పురాణాల్లో ఎన్నో రహస్యాలు, ఎన్నో ఉపదేశాలు దాగున్నాయి. మనం ఎన్నోసార్లు విన్న మత్స్యావతారం కథకు ఒక అర్థం ఉంది. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది ధర్మం, త్యాగం మరియు యుగానికి మను అందించిన అమోఘమైన వరం. మనుషుల పరిపాలన ఎలా ఉండాలి అని చెప్పే గొప్ప సందేశం కూడా ఇందులో ఉంది. ఈరోజు ఆ మహా అద్భుతమైన కథని వినిపించబోతున్నాం. మరి మీరు రెడీనా? చాలా సంవత్సరాల క్రితం మన నదులు పవిత్ర జలాలతో నిండి ఉన్నప్పుడు ప్రకృతి ఎంతో ప్రశాంతంగా, అందంగా ఉండేది. ఆ కాలంలో ఒక గొప్ప ధర్మాత్ముడైన రాజు మను జీవించేవాడు. మన పౌరాణిక కథలలో చాలా మనులు ఉన్నారు సుమా. ఈ కథలో ఉన్న మను పేరు వైవస్వత మను. ఈయనని మనము శ్రద్ధాదేవ మను, సత్యవ్రత అని కూడా పిలుస్తాం. హిందూ పురాణాల ప్రకారం అతను 14 మంది మనువులలో 7వ మను. వైవస్వత మను ప్రజలందరికీ న్యాయం చేస్తూ భగవంతునిని భక్తితో తలుచుకుంటూ ప్రతి ఉదయం నది స్నానం చేసేవాడు. అయితే ఒకరోజు జరిగిన ఘటన ఆయన జీవితాన్నే మార్చేసింది. ఒకరోజు మనువు ఉదయాన్నే నదికి వెళ్తాడు. మంచు ముసుగులో నది తళతళమంటూ ఉంది. మనువు జలాల్లో నడుస్తూ, ప్రతిరోజూ ఉదయాన్నే ఇక్కడికి వచ్చి స్నానం చేస్తే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. సూర్యుడికి అర్పించే నీరు అపారమైన పవిత్రతను కలిగి ఉంటుంది. అతను కూచుని దోసిళ్లలో నీళ్లు తీసుకుంటాడు. అదే సమయంలో అతని చేతిలోకి ఒక చిన్న చేప వచ్చి పడుతుంది. చాలా ప్రాణభయంతో వణికిపోతూ ఉంటుంది ఆ చేప. ఆ చేప బిక్కుబిక్కుమంటూ మనుతో, ఓ రాజా, దయచేసి నన్ను నీటిలో విడిచిపెట్టకండి. పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. నాకు రక్షణ కావాలి అని చెప్పంది. దానికి మనువు ఆశ్చర్యంతో, ఓ, నీకు ప్రాణభయం ఉందా? భయపడొద్దు. నీకు ఎటువంటి హాని జరగకుండా నేను కాపాడతాను అని అతను చేపను తన అంతఃపురానికి తీసుకువెళ్తాడు. కాని కొద్ది రోజుల్లోనే ఆ చేప చిన్న చేప నుంచి పెరిగి పెరిగి పెద్దదైపోతుంది. మనువు ఆశ్చర్యంతో, ఏమిటిది? ఈ చేప రోజుకోపాటు పెరుగుతోంది. ఇంక నువ్వు నా గృహంలో ఉండలేవు. నేను నిన్ను నదిలో వదిలిపెడతాను అని చెప్పి ఆ చేపని నదికి తీసుకెళ్దాం అనుకుంటాడు. దానికా చేప, నదిలో కూడా నాకు స్థలం సరిపోదు రాజా, దయచేసి నన్ను సముద్రంలో వదలండి అని చెప్పి చెప్తుంది.
మనువుకి అప్పుడు అర్థమవుతుంది ఇది సాధారణ చేప కాదు అని. అతను ఎంతో భక్తితో చేపని సముద్రంలో వదలటానికని చెప్పి తీసుకెళ్తాడు. చేప సముద్రంలోకి ప్రవేశించిన వెంటనే అది మనువుకి ఒక గంభీరమైన ప్రవచనాన్ని ఇస్తుంది. ఓ ధర్మరాజా, 7 రోజుల్లో మహాప్రళయం సంభవించబోతోంది. అన్నీ జలమయం కానున్నాయి. కాని నేను నిన్ను రక్షిస్తాను. నువ్వు ఒక నావని నిర్మించు. అందులో వెంటనే ప్రపంచంలోని అన్ని మొక్కల విత్తనాలు ఒక్కొక్కటి, ఒక్కొక్క జంతువు జతగా మరియు సప్త ఋషులని నీతో తీసుకురా. నేను మీ అందర్నీ రక్షిస్తాను అని చెప్పి చెప్తుంది. మనువు భయంతో ఆశ్చర్యంతో గంభీరంగా, ఇది నిజమేనా? సర్వనాశనం రాబోతోందా? కాని నువ్వు నన్ను ఎందుకు రక్షిస్తావు అని చెప్పి అడుగుతాడు. దానికి చేప, ఈ ప్రపంచం నీతితో ముందుకు సాగాలి. నువ్వు ధర్మపాలకుడివి. ఈ ప్రపంచం మళ్ళీ పునర్నిర్మించాల్సిన అవసరం నీకుంది. మనువు వెంటనే చేప చెప్పినట్లు చేస్తాడు. ఒక భారీ నావను నిర్మించి అందరినీ అందులో తీసుకెళ్తాడు. 7 రోజులు గడిచాయి. క్షణక్షణం గగనంలో మబ్బులు కమ్ముకుంటున్నాయి. వర్షాలు మొదలవుతాయి. ఉరుములు మెరుపులు భయంకరంగా మోగుతాయి. సమస్త ప్రపంచం నీటిలో మునిగిపోతుంది. మనువు ఆందోళనగా, ఇది నిజమే, ప్రళయం వచ్చేసింది. మత్స్యదేవా, దయచేసి మమ్మల్ని కాపాడండి అని అన్నాడు. ఆ సమయంలో ఆ చేప అతి భారీ మత్స్యరూపంలోకి మారుతుంది. అదే మహావిష్ణువు మత్స్యావతారం. అతను మనువు నౌకను సముద్ర తుఫాన్లో నుంచి రక్షిస్తాడు. ప్రళయం ముగిసిన తర్వాత నీళ్లు తగ్గిపోతాయి. భూమి మళ్లీ కనిపించడం మొదలుపెడుతుంది. మనువు, మహర్షులు, జంతువులు ఆల్ సేఫ్. మనువు కృతజ్ఞతతో, దేవా, నువ్వు ఈ ప్రపంచాన్ని రక్షించుకునే జ్ఞానం ఇచ్చావు. ఇకపై ఈ భూమిని ధర్మబద్ధంగా పాలిస్తాను అని చెప్పి చెప్తాడు. దానికి మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి, ధర్మం నశించకూడదు. అహంకారం, పాపం పెరిగినప్పుడు భగవంతుడు అవతారం తీసుకుంటాడు. నీతితో నడుచుకుంటూ ఈ ప్రపంచాన్ని పాలించు అని మనుకి ఆశీర్వచనం ఇస్తాడు. మనువు మోడర్న్ యుగానికి బీజాన్ని వేస్తాడు. ఇదే కృతయుగ ప్రారంభం. ఇలా మన పురాణాల్లో మత్స్యావతారం ద్వారా ధర్మ పరిరక్షణ, నూతన యుగ ప్రారంభం, మానవుల రక్షణ అనే గొప్ప సందేశాన్ని అందించారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అనేక పురాణాల్లో మహావరద కథలు కనిపిస్తాయి.
బైబిల్లో మనకి నోహా నౌక కథ, సుమేరియన్ గాథల్లో ఎపిక్ ఆఫ్ గిల్గామేష్ అంటే గిల్గామేష్ కావ్యం, గ్రీకు పురాణాల్లో డ్యూకాలియన్ అండ్ ఫ్రయా కథ, ఇలా మనకి వేరే వేరే చోట్ల మనకి ఈ మహావరద కథలు కనిపిస్తాయి. ఈ కథలన్నిట్లోనూ ధర్మ పరిరక్షణ, మానవత్వం, ప్రకృతి మార్పులు, పునర్జన్మ అనే మూల సూత్రాలు కనిపిస్తాయి. మన జ్ఞానం, ధర్మం, విశ్వాసం మనల్ని ఎప్పుడూ రక్షిస్తాయి, కొత్త అవకాశాలు తెస్తాయి. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని పురాణగాథలు, విజ్ఞానపూర్వక కథలు వినాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.